హే విన్నర్స్, మీరు ఎప్పుడైనా కార్ నడుపుతున్నప్పుడు ఒకేసారి యాక్సిలేటర్ ప్రెస్ చేస్తున్నారు, బ్రేక్ కూడా ప్రెస్ చేస్తున్నారు. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు కంటిన్యూస్గా ఇలానే చేస్తున్నట్టయితే మీ కార్ ప్రాబ్లంలోకి వస్తుంది, మీ కార్ యొక్క సిస్టమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కరెక్ట్? ఎందుకంటే బ్రేక్ అండ్ యాక్సిలేటర్ రెండు ఒకేసారి ప్రెస్ చేసినప్పుడు కారుకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ముందుకెళ్ళాలా లేదా ఆగిపోవాలా. అలాంటి సేమ్ సిస్టమే మన బాడీలో రన్ అవుతుంది. చూడండి, మన బాడీలో ఒక గ్రేటెస్ట్ మెకానిజం ఉంది. ఆ మెకానిజం ఏంటంటే సర్వైవల్ మెకానిజం. అంటే ఒకప్పుడు మనం గుహల్లో, కొండల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు డేంజర్ని చూసేవాళ్ళం. సో ఎక్కడి నుంచి పులి వస్తుందో, ఎక్కడి నుంచి సింహం వస్తుందో, ఎక్కడి నుంచి డైనోసార్ వస్తుందో కూడా మనకు తెలియదు. మరి అలాంటప్పుడు మన బాడీ అండ్ మన హార్ట్ కంప్లీట్గా అలర్ట్గా ఉండాలి. సో అలర్ట్గా ఉన్నప్పుడే మనని మనం రక్షించుకోగలం. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ డేంజర్ వస్తుందో తెలీదు. సో మన బాడీ అలర్ట్గా ఉండాలి. అందువల్ల మన బాడీలో ఒక సిస్టమ్ ఉంది, and that is called as sympathetic nervous system. So ఎప్పుడైతే ఈ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఆన్ అవుతుంది, మన బాడీలో హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ ఫాస్ట్ అవుతుంది, ప్యూపిల్స్ డైలేట్ అవుతాయి, బ్లడ్ వెసల్స్ అన్ని డైలేట్ అవుతాయి. ఇమ్మీడియట్ గా బ్లడ్ అంతా కూడా మన హ్యాండ్స్ అండ్ లెగ్స్ లోకి వచ్చేస్తుంది. మన ఇమ్యూన్ సిస్టమ్ కాంప్రమైజ్ అవుతుంది. ఎందుకంటే ఆ సిస్టమ్ ఏం చేస్తుంది, మనని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనకు ఒక ఎనర్జీని ఇస్తుంది. ఆ ఎనర్జీ ద్వారా మనం యానిమల్ నుంచి ఫైట్ చేయడము, లేదా పరిగెత్తడము, లేదా ఆ ఫియర్ నుంచి, ఆ ఫైట్ నుంచి ఫ్లైట్ మోడ్లోకి రావడం. సో బేసిక్గా ఈ మెకానిజం అనేది చాలా అడాప్టివ్ మెకానిజం, చాలా మంచి మెకానిజం. బట్ ఎప్పుడు ఒకప్పుడు, not now. So ఇప్పుడు చాలా మందిలో ఏం జరుగుతుందంటే అది ఈఎంఐ అవ్వచ్చు, లేదా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, లేదా బాస్ ఏదో అంటున్నాడు, లేదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఉంటుంది, లేదా ఇంకేదైనా ప్రాబ్లం అవ్వచ్చు. ఇప్పుడు కూడా ఆ మెకానిజం అలానే రన్ అవుతుంది. అంటే బాడీ అవే ఫియర్ కెమికల్స్ రిలీజ్ చేస్తుంది, అదే ఫైట్ అండ్ ఫ్లైట్ మోడ్ లో యాక్టివేట్ అవుతుంది. అంటే ఇమ్మీడియట్ గా బాడీ ఆ కెమికల్స్ ని క్రియేట్ చేస్తుంది, హార్ట్ బీట్ ఫాస్ట్ చేస్తుంది. సో ఇప్పుడు హార్ట్ ఏం చేస్తుంది, హార్ట్ మళ్ళీ సిగ్నల్ పంపిస్తుంది బ్రెయిన్ కి, it is danger, it is danger, it is danger అని. మరి బ్రెయిన్ ఏం చేస్తుంది, ఆ కెమికల్ రిలీజ్ చేస్తుంది. బట్ ఎన్నిసార్లు మీరు ఫైట్ చేస్తున్నారు అగేన్స్ట్ your boss, ఎన్నిసార్లు మీరు ట్రాఫిక్ లో ఉన్నప్పుడు ఫైట్ చేస్తున్నారు చూడండి. అంటే చాలాసార్లు మనం ఫైట్ చేయట్లేదు, అంటే కెమికల్స్ మన బాడీలోనే ఉంటున్నాయి. అంటే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవడం వల్ల బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడము, బ్లడ్ ఫ్లో ఎక్కువగా అవ్వడము, అండ్ ఆ కెమికల్స్ రిలీజ్ అవ్వడము, ఇదంతా ప్రతిరోజు జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అలాంటప్పుడు మనం యాక్సిలేటర్ ఆపేయాలి, బ్రేక్ ని మాత్రమే ప్రెస్ చేయాలి. అంటే మన హార్ట్ కి మనం సిగ్నల్ ఇవ్వాలి, ఆల్ is well, అంతా పర్ఫెక్ట్ గా ఉంది, don't worry. ఈ సిగ్నల్ ప్రతిరోజు ఇవ్వాలి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక టెన్షన్ మీ లైఫ్ లో వస్తూ ఉంటుంది.
మీ పిల్లాడు సరిగ్గా చదవట్లేదు, కంప్లైంట్ వస్తుంది, లేదా ఏదైనా ఈఎంఐ కట్టాలి, బ్యాంక్ నుంచి ఫోన్ వస్తుంది, లేదా సమ్ ఆర్ అదర్ డేంజర్, ఏదో ఒక రోజు బాస్ ఏదో అంటాడు, ఇంకా ఇంట్లో ఏదో ఫైట్ జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతిరోజు మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం. మరి అలాంటప్పుడు మన ప్రతిరోజు హార్ట్కి సిగ్నల్ ఇస్తూ ఉండాలి. ప్రతిరోజు మీరు వాటర్ తాగుతున్నారా? ప్రతిరోజు మీరు ఫుడ్ తింటున్నారా? సో అంటే మన బాడీకి కావలసిన నెసెసరీని మనం ప్రతిరోజు ప్రొవైడ్ చేస్తున్నాం. మరి అలాంటప్పుడు మన హార్ట్కి కూడా మనం ఎనర్జీని ప్రొవైడ్ చేయాలి. మన బ్రెయిన్ కంటే కూడా ఎక్కువగా పవర్ఫుల్ సిగ్నల్ ఇచ్చేది ఎవరంటే మన heart. There is the research institute called as Heart Math Institute. ఈ ఇన్స్టిట్యూట్ ఏం చేస్తుందంటే హార్ట్ గురించి స్టడీ చేస్తూ ఉంటుంది. సో హార్ట్ యొక్క ఫంక్షన్ ని స్టడీ చేస్తున్నప్పుడు they understood the magical very powerful thing. Heart brain కంటే ఎక్కువగా పవర్ఫుల్ గా ఉంటుంది, హార్ట్ బ్రెయిన్ కంటే ఎక్కువగా సిగ్నల్ ని పంపిస్తూ ఉంటుంది. మరి అలాంటి హార్ట్ ని మనం ఎలా యాక్చువల్ గా అర్థం చేసుకోవాలి? సో ఇదంతా కూడా becoming super human, become super human అనే దీంట్లో, అనే వర్క్ షాప్ లో we are going to explain you completely. So workshop ఎక్కడ జరుగుతుంది? హైదరాబాద్ లో జరుగుతుందంటే become super human. First 11 days online workshop ఉంటుంది, తర్వాత ఆఫ్లైన్ వర్క్ షాప్ ఉంటుంది. సో ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ వర్క్ షాప్ లో you are going to learn magical tools and techniques. Heart coherence ఏంటి, మన ఈ 3 బ్రెయిన్స్ ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, మన thinking brain, doing brain and being brain, neocortex and your limbic brain and your cerebellum. అంటే ఈ 3 బ్రెయిన్స్ ని ఎలా ఫంక్షన్ యూజ్ చేసుకోవాలి, మన ఎనర్జీ సెంటర్స్ ని ఎలా బ్లెస్ చేయాలి, మన బాడీలో ఉన్న 7 ఎనర్జీ సెంటర్స్, అంటే ఈ ఎనర్జీ సెంటర్స్ ని బ్లెస్ చేయడం వల్ల మనం ఒక ఎనర్జీని మనం ఫీల్ అవుతాం అండ్ మన బాడీలో ఉన్న ఈ నెగటివ్ ఎనర్జీస్ అంతా కూడా క్లీనింగ్ జరుగుతుంది. సో మనకు తెలియని మిరాకల్స్ చాలా మన లైఫ్ లో జరుగుతున్నాయి, మన బాడీలో జరుగుతున్నాయి. సో మెడిటేషన్ ద్వారా మనం ఒక no body, no mind, no thought, nowhere, no one state లోకి వెళ్ళి అక్కడి నుంచి మనం రీప్రోగ్రామ్ చేసుకోబోతున్నాం. సో ఈ 10 days online work shop లో you will understand everything in theory and some practicals. And 4 days offline రీట్రీట్లో మీరు కంప్లీట్గా మీ హార్ట్ని ప్యూర్ చేసుకోబోతున్నారు. అడ్వాన్స్ మెడిటేషన్, డాక్టర్ జో డిస్పెన్జా ఏదైతే మెడిటేషన్ని ప్రాక్టీస్ చేస్తారో ఆ మెడిటేషన్ నేర్చుకుంటూ మిమ్మల్ని మీరు రీన్యూ చేసుకోబోతున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమున్న వరల్డ్లో it's competitive world. So ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది, ఏదో ఒక చోట ఏదో ఒక సిచ్యువేషన్లో మనం డిస్టర్బ్ అవుతుంటాం. మరి అలాంటప్పుడు అదే డిస్టర్బెన్స్లో ఉంటూ లైఫ్ని పాస్ట్ మెమరీస్ రన్ చేస్తూ మన ఫ్యూచర్ని కూడా ప్రెడిక్టబుల్ ఫ్యూచర్గా క్రియేట్ చేస్తుంటే ఏం జరుగుతుంది? మన ఫ్యూచర్ డిస్టర్బ్ అవుతుంది.
సో చాలా టెక్నిక్స్ ఉన్నాయి, చాలా టూల్స్ అండ్ టెక్నిక్స్ మీరు నేర్చుకోబోతున్నారు. సో I request everyone, మనం ఫ్యామిలీ గురించి టైం ఇస్తాము, మన ఫ్రెండ్స్ గురించి టైం ఇస్తాం, మన రిలేషన్ గురించి టైం ఇస్తాం. బట్ ఈ 4 డేస్ రీట్రీట్లో 22nd May to 25th May వరకు ఈ టైం మీ గురించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. And most important, first 10 days online సెషన్లో జాయిన్ అవ్వండి, understand the theory part and then coming to the practical 4 days. Amazing accommodation will be provided to you, food and everything will be provided to you. You have to come and experience. మీరు అక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎందుకంటే మన బాడీలో అమేజింగ్ మెకానిజం రెడీగా ఉంది. చాలా మిరాక్యులస్ స్టోరీస్ మీరు చూస్తుంటారు నా వీడియోస్లో. అది జో డిస్పెన్జా అవ్వచ్చు, లేదా చార్ల్స్ గుడ్మెన్ అవ్వచ్చు, ఇంకా చాలా మంది. అంటే వీళ్ళందరూ కూడా వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకున్నారు అంటే ఒక ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్స్ మనలో ఉంది. ఆ ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్స్ మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్సే మనం ఒక perfect, perfect body, perfect brain, perfect organs ని క్రియేట్ చేసింది. అంటే ఆ ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్స్ అందరిలో ఉంది. బట్ ఒకనొక టైం తర్వాత ఆ ఇన్ఫైనైట్ ఇంటెలిజెన్స్ కి సరిగ్గా మనం సిగ్నల్ ఇవ్వలేకపోతున్నాం. సో అది డయాబెటీస్ అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు. అది మన బాడీలో ఉంది అంటే ఆ ఇంటెలిజెన్స్ ని మనం సరిగ్గా యూజ్ చేసుకోవట్లేదు, ఆ ఇంటెలిజెన్స్ కి సరిగ్గా మెసేజ్ ఇవ్వట్లేదు. ఎప్పుడైతే ఆ ఇంటెలిజెన్స్ కి మనం సరిగ్గా మెసేజ్ ఇస్తామో అప్పుడు ఆ ఇంటెలిజెన్స్ సరిగ్గా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. It is like software అండి. ఒక సాఫ్ట్వేర్ సరిగ్గా ఉన్నప్పుడు ఆ సాఫ్ట్వేర్ సరిగ్గా పనిచేస్తుంది. సో మనం కంప్యూటర్లో చాలా సాఫ్ట్వేర్ యూజ్ చేస్తున్నాం, మొబైల్ ఫోన్స్లో చాలా అప్లికేషన్ యూజ్ చేస్తున్నాం. మరి మన బాడీలో ఉన్న సాఫ్ట్వేర్ గురించి మనం నేర్చుకోవాలి, ఆ సాఫ్ట్వేర్ని యాక్టివేట్ చేయాలి. And that's why we have become super human workshop, right? So very few days left, very few seats left. మీరు కింద కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఇప్పుడే and get enrolled for this beautiful amazing being super human workshop. See you all. And ఈ రోజు నుంచి మీ హార్ట్ని, బ్రెయిన్ని కోహరెన్స్గా చేస్తూ, మెడిటేషన్స్ని ప్రాక్టీస్ చేస్తూ, అడ్వాన్స్ మెడిటేషన్ని ప్రాక్టీస్ చేస్తూ మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలంటే you have to come to the super human. I'm waiting for all of you. See you on 10th May to 20th May online and 22nd May onwards offline. Thank you so much. కింద టైప్ చేయండి మీరు ఎక్కడి నుంచి జాయిన్ అవుతున్నారు and I'm healing myself now అని కింద టైప్ చేయండి. See you again. Thank you.